హాయ్ అండి, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు వీడియో అయితే మా బాబు బర్త్డే సెలబ్రేషన్ అండి. బర్త్డే సెలబ్రేషన్ మార్నింగ్ నుంచి మీతో వీడియో ఏం సెలబ్రేషన్ వరకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. షేర్ చేసే ముందు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూనే ఉంటాను, యూస్ఫుల్ వీడియోస్. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మార్నింగ్ ఆ రోజు మార్నింగ్ అయితే గంగానమ్మ దగ్గర మాకు చిన్న పోతుని చూపించే మొక్కు ఉంది, అందుకని చెప్పేసి మార్నింగ్ అయితే అది పెట్టుకున్నాం. చుట్టాలని పిలిచాం కానీ వాళ్ళు వచ్చే ఇంకా లేట్ అయిపోయింది. మా చిన్న అత్తయ్య వాళ్ళు ఒక్కళ్ళే వచ్చారు. ఇంకా అందరూ వచ్చేటప్పటికి వెళ్ళొచ్చేయాలని మార్నింగ్ వెళ్ళి వచ్చేసామన్నమాట. వెళ్ళి అక్కడ ఒక చెట్టు ఉంటుంది, మాను అంటారు, అక్కడ కూడా ఒక పూజ చేయాలి, పోతుని అక్కడ కూడా చూపించాలి. అక్కడ పూజ చేసిన తర్వాత ఇంకా గంగానమ్మ గుడిలోకి అయితే వచ్చేసాం. గంగానమ్మ గుడి చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసాం. ఇంకా ఏంటంటే చుట్టాలు రావాలి, ఇంకా రాలేదన్నమాట. ఇంకా వాళ్ళు వచ్చే టైం పడుతుంది, మళ్ళీ ఈవినింగ్ ఫంక్షన్కి లేట్ అవుతుందని చెప్పేసి మేము మార్నింగ్ వచ్చేసాం. ఇంకా పోతుని అమ్మవారికి చూపించాలి, పొంగలి చేసాం. ఇంకా చలి నైవేద్యం, వేడి నైవేద్యం అంటారు కదా, చలి నైవేద్యం కూడా పెట్ తీసుకొచ్చామన్నమాట. ఇంకా వేడి నైవేద్యం అంటే ఒక పోతుని ఒక కోడి చూపించాలనుకుంటున్నాము. చూపి ఇంకా ప్రదక్షిణ చేస్తూనే ఉన్నా, చేస్తుంటే ఒక అక్కడ ఒక ఉంటారు, ఆవిడకి ఇలా పూనకం అంటారు కదా, అది వచ్చేసింది. ఇంకా మేము వెంటనే కొంచెం సేపటికి మేము తిరిగేటప్పటికి అయిపోయింది. ఇంకా మేమైతే పూజ స్టార్ట్ చేసాం. నేను అత్తయ్య పూజ చేసాం. పూజ చేసి అక్కడ ప్రసాదాలు అవన్నీ అమ్మవారికి చూపించాలి కదా, చూపించేస్తున్నాం. చూ ఎందుకనంటే ఇక్కడ వినాయకుడు, నాగేంద్ర స్వామి, ఇంకా గంగానమ్మ ముగ్గురు ఉంటారు. ఇంకా పోతురాజు అని ఒక ఆయన ఉంటారు అక్కడ, ఆయనకు కూడా ఇలా చూపించాము. ఇంకా పోతైతే ఇంకా మోకాలు దండేసినట్టుగా చేసింది అది కూడా. ఇంకా అమ్మవారికి అది కూడా నమస్కరించినట్లే. మా వారు నూట ఎనిమిది కొబ్బరికాయలు మొక్కు ఉంది, ఇంకా అందరం కలిసి కొడుతున్నాం. ఇంకా కొట్టడం అయిపోయింది. ఇక్కడ ఒక చిన్నగా చేసామన్నమాట జాతర. ఏం లేదు, అందరం ఇంకా గులాం రాసుకున్నాం, రచ్చ రచ్చ చేసాం అక్కడ, డ్యాన్స్ వేసి అవన్నీ చేసి అందరం. మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి తెలుసు కదా, ప్రీవియస్ వీడియోలో కూడా ఉంది ఇది. ఇంకా మా వాడైతే వేసే మ్యూజిక్కి అయితే డ్యాన్స్ చేస్తున్నాడు. అండ్ అక్కడి నుంచి వెళ్ళేటప్పటికే లేట్ అయిపోయింది అనమాట. అందుకని అప్పటికి రిలేటివ్స్ వచ్చేసారు. ఇంకా లంచ్ ప్రిపరేషన్ అవన్నీ లేట్ అయింది. ఇంకా అంతే, ఈవినింగ్ ఫంక్షన్కి రెడీ అయిపోయాం.
ఈ ఇంకా రిలేటివ్స్ అందరూ వచ్చారనమాట. మా బా చిన్నాడికి చాలా సింపుల్గా చేద్దాం అనుకున్నాం, బాగానే చేసాం. బర్త్డే అయితే చాలా బాగుంది. మా వాడి ఫేస్ అయితే మారిపోయింది. ఎందుకనంటే వీడికి మా చిన్నోడికి షార్ట్స్ పెట్టాం, వాడికి వీడియోలో షార్ట్ వాడి బర్త్డే అప్పుడు కనిపించలేదంట. దానికోసం వాడి ఫేస్ ఇలా పెట్టుకుని దేనికి కోఆపరేట్ చేయలేదు అస్సలు. అదొక డిసప్పాయింట్నెస్ అంతే. మిగతా అంతా చాలా బాగా జరిగింది. ఇంకా రిలేటివ్స్ అందరూ పిలిచిన వాళ్ళందరూ వచ్చారు. ఇంకా అక్కడే పైన టెర్రస్ పైనే ఒక ఒకవైపు ఏమో ఫంక్షన్ చేసాం, ఇంకో వైపు ఏమో భోజనాలు పెట్టేసాం. బాగా హడావిడైపోయిందండి. మంచు కురుస్తుంది కదా పైన, అందుకని వీడియోస్ అయితే నేను ఎక్కువగా తీయలేకపోయాను. టీజర్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేస్తాను ఆ వీడియో కూడా. ఇదేనండి మా బాబు బర్త్డే వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching.